ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్నవారు క్రాఫ్ట్ వారి పర్ఫెక్ట్.
నమస్తే రైతు సోదరులకు శుభోదయం. క్రాప్ట్ వారి పర్ఫెక్ట్ సమర్పించు నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలు మీకందించే ప్రయత్నం చేస్తోంది మీ నేలతల్లి కార్యక్రమం. ఎకరం విస్తీర్ణంలో విభిన్న రకాల పూలను పండ్లను పండిస్తూ తోటి రైతులకు స్ఫూర్తిగా నిలుస్తోన్న గుంటూరు జిల్లాకు చెందిన యువ రైతు తిరుమలశెట్టి లక్ష్మీకిరణ్ విజయగాథను ఇవాల్టి మన నేలతల్లి కార్యక్రమంలో చూద్దాం. అధిక ఉత్పత్తే ప్రధాన లక్ష్యంగా సాగుతోన్న ప్రస్తుత వ్యవసాయానికి భిన్నంగా అడుగులు వేస్తున్నాడా యువరైతు. పూర్వకాలం నుంచి వస్తోన్న సమీకృత సేంద్రియ సేద్య పద్ధతిని అనుసరిస్తూ తోటి రైతాంగానికి స్ఫూర్తిదాయకంగా నిలుస్తున్నాడు. విషపూరితమైన రసాయనాలను వినియోగించకుండా ప్రయోగాలకు పెద్దపీట వేస్తూ నాణ్యమైన ఉత్పత్తులను సొంతం చేసుకుంటున్నాడు. గుంటూరు జిల్లా తాడేపల్లి మండలం ఇప్పటం గ్రామానికి చెందిన యువరైతు తిరుమలశెట్టి లక్ష్మీకిరణ్ అనుసరిస్తున్న సాగు విధానం తోటి రైతులను ఆలోచింపజేస్తోంది. తనకున్న ఎకరం భూమిలో డెబ్బై సెంట్లలో విభిన్న రకాల పూలు, ముప్పై సెంట్లలో పండ్లు పండిస్తూ సత్ఫలితాలు సాధిస్తున్నాడు ఈ యువ రైతు. తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నాడు.
పూల సాగు బాగుంటుందండి మా పొలంలో. సో నాకున్న చిన్నపాటి పొలంలోనే రకరకాల పూల తోటలు వేసి వ్యవసాయాన్ని కొనసాగించడం జరుగుతుంది. మా నాన్న వాళ్ళ నుంచి తరతరాలుగా చేస్తున్న పద్ధతి ఇది. సో ఈ పద్ధతిలో భాగంగా ఇక్కడ నాకున్న చిన్న తోటలో కనకాంబరాలు, చామంతి, బంతి వీటి సాగు చేస్తూ ఉన్నాం. ఈ సాగు చేసే విధానంతో పాటుగా కొత్తగా ఇంకొంచెం కొత్తగా చేస్తే ఏం బాగుండి, ఎలా ఉంటుంది, ఏం చేయొచ్చు అంటే నా కుటుంబం కూడా నాకున్న ఈ చిన్నపాటి పొలంలో ఆనందంగా గడపడానికి ఏం చేయాలనే విధానంలో సమీకృత వ్యవసాయ విధానాన్ని ఎంచుకోవడం జరిగిందండి. ఈ సమీకృత వ్యవసాయ విధానంలోనే ఈ కనకాంబరం కానివ్వండి, చామంతి, బంతులతో పాటు అన్ని రకాల పళ్ళు, కూరగాయలు, మునగ, కొబ్బరి, లాంగ్ టర్మ్ ఆదాయం వచ్చేటట్టుగా ఈ కొబ్బరి మొక్కలు కూడా పొలం చుట్టూ వేయడం జరిగింది. అలాగే మధ్య మధ్యలో పళ్ళ మొక్కలు పెట్టుకోవటం, మధ్య మధ్యలో మునగ చే మునగ పెట్టుకోవటం, ఇవన్నీ కూడా చేయడం జరిగిందండి.
డెబ్బై సెంట్ల భూమిలో కనకాంబరాలతో పాటు బంతి, చేమంతులను సాగు చేస్తున్నాడు. తద్వారా ప్రతి నెల నికర ఆదాయాన్ని పొందుతున్నాడు. స్థానికంగా పూలకు మంచి గిరాకీ ఉంటుందని ఈ యువరైతు చెబుతున్నాడు. సీజన్లో కనకాంబరాలు కిలో వెయ్యి నుంచి పదిహేను వందలు పలికితే అన్సీజన్లో ఎనిమిది వందల రూపాయల వరకు ధర ఉంటుంది అంటున్నారు. అన్ని ఖర్చులు పోను ప్రతి నెల నికరంగా ముప్పై నుంచి యాభై వేల వరకు ఆదాయం కనకాంబరాల ద్వారా పొందుతున్నానని తెలిపాడు కిరణ్.
అదే డెబ్బై సెంట్లలో సాగు చేస్తోన్న బంతి, చేమంతుల నుంచి అదనపు ఆదాయాన్ని పొందుతున్నాడు ఈ యువ రైతు.
ఈ ఈ కనకాంబరం సాగు చేసుకోవడం వల్ల ప్రతినిత్యం ఆదాయం తీసుకోవడం దీని దీనిలో ఉన్న ప్రత్యేకత. సుమారుగా ఒక అరెకరంలో ఒక కిలో కనకాంబరాలు మనం కొయ్యగలిగినా కూడా సుమారుగా వెయ్యి నుంచి పదిహేను వందల వరకు రోజువారీ ఆదాయం తీసుకోవచ్చు. సో దానికి తగ్గట్టుగా జాగ్రత్తగా ప్రతిరోజు చూసుకుంటూ దాన్ని గమనించుకుంటూ ఆ ఆ పూత ఆ చీడపీడలని నివారించుకుంటూ చేసుకోగలిగితే చాలా మంచి ఆదాయం ఈ పూల నుంచి తీసుకోవచ్చండి. అలాగే దీనిలో మనకి బంతి కూడా ఉన్నాయి. ఈ బంతి కూడా సీజన్లో వంద నుంచి నూట యాభై రూపాయల వరకు పలుకుతుంది. సీజన్ ఈ పెళ్ళిళ్ళ సీజన్లో కానీ, ఇప్పుడున్న ఈ అయ్యప్ప మాలల దీక్షల పరంగా కానివ్వండి, వీటికి ఉన్న డిమాండ్ కూడా మార్కెట్లో బాగా బాగా ఉంది. అలాగే వీటితో పాటు చామంతులు కూడా ఉన్నాయి. చామంతులు కూడా అంతే అదేవిధంగా నూట యాభై రూపాయల నుంచి మంచి రేటు పలుకుతున్నాయండి. ఆ పెళ్ళి పెళ్ళిళ్ళ సీజన్లో ఉంటే వీటి డిమాండ్ కూడా ఎక్కువ. దీనివల్ల ఏంటంటే ప్రతిరోజు ప్రతినిత్యం మనం మన వ్యవసాయ మన వ్యవసాయ భూమి నుంచి ఎంతో కొంత ఆదాయం తీసుకోవడం జరుగుతుంది.
సమీకృత విధానం కొత్తదేమీ కాదని, తాతల కాలం నుంచి ఈ పద్ధతి కొనసాగుతోందని ఈ యువరైతు చెబుతున్నాడు. అయితే రాను రాను కేవలం అధిక దిగుబడుల ఆశతోనే రైతులు ఏకపంట సాగుకు అలవాటు పడిపోయారని తెలిపాడు. వాణిజ్యపరమైన పంటతో పాటు రైతు తమ కుటుంబ అవసరాలకు సరిపడా ఆహారాన్ని స్వయంగా పండించుకోవాలని సూచిస్తున్నాడు. అందులో ఆరోగ్యానికి ప్రాధాన్యతను ఇవ్వాలని తెలిపాడు. రైతు ఆరోగ్యంగా ఉంటేనే దేశం ఆరోగ్యంగా ఉంటుంది అంటున్నాడు. అందుకే వివిధ ప్రాంతాల నుంచి సేకరించిన విభిన్న రకాల పండ్లకు ఈ యువరైతు క్షేత్రం వేదికైంది. కేవలం ముప్పై సెంట్ల విస్తీర్ణంలో పద్నాలుగు రకాల పండ్ల చెట్లను పెంచుతూ అందరినీ ఆకర్షిస్తున్నాడు కిరణ్.
వ్యవసాయం ప్రాథమికంగా మన కుటుంబ అవసరాలకి తీర్చుకోవడానికి ఏర్పరచుకున్న వ్యవస్థ. క్రమేణా పెరుగుతున్న పారిశ్రామిక అభివృద్ధితో ఏర్పడిన పట్టణాలు, వాటిని ఆకలి తీర్చడానికి రైతు సహజసిద్ధంగా ఏర్పరచుకున్న సమీకృత వ్యవసాయ విధానాన్ని వదిలి ఉత్పత్తి లక్ష్యంగా వ్యవసాయం చేయడం ప్రారంభించాడు. ప్రతినిత్యం మనం వాడుకునే అవస కూరగాయలు కానీ, పళ్ళు కానీ, పూలు కానీ వీటి కోసం కూడా ఇబ్బంది తరచూ ఇబ్బంది పడాల్సిన పరిస్థితి రైతు పల్లెటూరులో రైతు కూడా ఫేస్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. అంటే ఒక పల్లెటూరులో కూడా తనకు కావాల్సిన కూరగాయలు తన తన పొలంలో పండించుకోలేని వాతావరణాన్ని రైతు సృష్టించుకోవడం జరిగింది. సో ఈ ఈ విధానాన్ని, అంటే పూర్వం మనకున్న విధానాన్ని మళ్ళీ తీసుకురావడం లక్ష్యంగా తీసుకొస్తే ఎలా ఉంటుంది చూ చూద్దాం ఒకసారి మనం కూడా అని చెప్పేసి నాకున్న ఈ వ్యవసాయ భూమిలో ఒక ముప్పై సెంట్లు నా కుటుంబ అవసరాల కోసం కోసం కేటాయించుకోవడం జరిగింది. సో దానివల్లే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క బ్రీడ్ ఫేమస్ ఫేమస్ ఉంటుంది. సో ఏ ప్రాంతంలో ఏదేది ఫేమస్ అనేది చూసుకొని ఇక్కడున్న ప్రతి మొక్కని అక్కడ నేను తెచ్చి పెట్టుకోవడం జరిగింది. సో దానిలో భాగంగానే ఈ కొబ్బరి ఈ కొబ్బరి నాటి ఈ రోజుకి మూడు సంవత్సరాలు. ఇది తీసుకొచ్చింది ఎక్కడి నుంచి అంటే మన బెంగళూరు నుంచి తెచ్చాము, డీజే కంపెనీ వాళ్ళది ఇది. సో మన దగ్గర ఉన్న సీడ్స్లో, మన దగ్గర ఉన్న రకాల్లో ఏది నువ్వు వంద నుంచి నూట నూట యాభై నుంచి నూట ఎనభై కొబ్బరికాయలు వస్తాయని చెప్పేసి చెబుతుంటే ఈ ఈ పర్టికులర్ బ్రీడ్ మాత్రం నూట ఎనభై నుంచి రెండు వందల యాభై కాయలు మినిమం మ్యాక్సిమం వస్తాయని చెప్పేసి అని ఈ కంపెనీ వాళ్ళు చెప్తున్నారండి. అలాగే మొక్క ఎదుగుదల కానివ్వండి, దాని దాని అది పెరిగే విధానం కానివ్వండి కూడా చాలా సంతృప్తికరంగా ఉంది. సో మూడో సంవత్సరం అయ్యి నాటినప్పుడే ఈ మొక్క ఇంత అయ్యి దానికి అప్పుడే కాయలు పట్టడం కూడా మొదలైంది. ఇప్పటికే ఇంటి అవసరాలకి కొన్ని కాయలు కూడా తీసుకెళ్ళి తాగడం కూడా జరిగింది మనం. ఇది ఈ ఈ కొబ్బరి మొక్కలో ఉన్న స్పెషాలిటీ అండి. తక్కువ ఎత్తులోనే మనకు అందుబాటులోనే కాయలు పెరుగుతాయి, ఎక్కువ ఎత్తు పెరగదు. ఈ మొ ఇదే సీడ్ ఎంచుకోవడానికి కారణం ఏంటంటే మన పూర్వీకులు ఒక అంటే ముప్పై ముప్పై ఐదేళ్ల క్రితం నాటిన చెట్లు మనకి ఇక్కడ ఉన్నాయండి. అవి కొట్టేసి ఇవి నాటడం జరిగింది. ఎందుకు ఈ కొట్టేయాల్సి వచ్చిందంటే ఇవి ఎత్తు బాగా పెరిగిపోవడం వల్ల దీని నుంచి కాయలు తెంపడం భారం అయిపోయింది, అలాగే దాని పోషణ కూడా మందగించింది. సో అందువల్ల ఏంటంటే ముప్పై ముప్పై ఐదేళ్ల క్రితం వేసిన ఈ కొబ్బరి మొక్కల్ని పూర్తిగా తీసివేసి కొత్తగా అంటే ఇప్పుడు ఇప్పుడు అభివృద్ధి అంటే అభివృద్ధి పరిచిన తక్కువ ఎత్తులో కాయలు కాసే ఈ డీజే కోకోనట్ రకాన్ని వేయడం జరిగిందండి ఇక్కడ.
నామమాత్రంగా పండ్ల మొక్కలను పెంచడం కాదు, స్థానికంగా అందుబాటులో లేని అధిక ఫలసాయాన్నందించే పోషకాలు కలిగిన పండ్ల మొక్కలనే సాగుకు ఎన్నుకున్నాడు ఈ యువరైతు. తమిళనాడు నుంచి అలగిరిస్వామి మునగజాతి మొక్కలను తెప్పించి పొలంలో నాటుకున్నాడు. ఈ మునగజాతి చలికాలంలో పూత అందిస్తుందని, ఇదే దీని ప్రత్యేకత అని రైతు చెబుతున్నాడు. పోషకాలు అధికంగా ఉండే మునగాకు చేనులో రాలడం వల్ల నేలకు సహజసిద్ధమైన పోషకాలు అందుతాయని సంతృప్తిని వ్యక్తం చేస్తున్నాడు. మునగ ద్వారా అదనపు ఆదాయంతో పాటు పంటకు పోషకాలు అందుతాయని కిరణ్ తెలిపాడు.
ఇది స్టార్ ఫ్రూట్ అండి. దీన్ని వేసి మనం సంవత్సరంన్నర అవుతుంది. అప్పుడే కా కాపు కా రావటం, కాయలు కోసుకోవటం, ఇంటిల్లిపాది దీన్ని ఆస్వాదించడం జరుగుతుంది. ఈ స్టార్ ఫ్రూట్ యొక్క బెనిఫిట్స్ మనం ఆల్రెడీ ఇంతకుముందు చాలాసార్లు చూసే ఉంటాం. సి విటమిన్ రిచ్ ఉంటుందండి ఈ స్టార్ ఫ్రూట్లో. దానివల్ల రోగనిరోధక శక్తి పెరగడం కానివ్వండి, ఆ స్కిన్ అనేది ఎక్కువ గ్లో ఉండటం కానివ్వండి, డైటింగ్ డై డైటింగ్ అంటే మనం సలాడ్స్లో వాడుకోవడానికి డైట్గా తినడానికి కానివ్వండి, ఈ స్టార్ ఫ్రూట్ మంచి ప్రయోజనకారిగా పనిచేస్తుందండి ఇది. ఈ ఈ ఈ రకమైన ఫ్రూట్స్ కూడా మనకు అందుబాటులో ఉంటాయి. అంటే ప్రతిసారి మనం మార్కెట్లోకి వెళ్ళి కొనుక్కోవటం, అవి ఆ పెస్టిసైడ్స్ ఆ గొడవ అంతా మనం చూస్తూనే ఉన్నాం. సో అవి కాకుండా మనకున్న వ్యవసాయ భూమిలో రకరకాల పళ్ళు వేసుకొని మన ఇంటి ఇంటి వాడికి ఆస్వాదించే ప్రయత్నంలో భాగంగానే ఈ మొక్కలు కూడా తీసుకొచ్చి పెట్టడం జరిగింది. సో అవిగా అవి అవే సంవత్సరంలోనే ఇవి మంచి కాపుని చూపిస్తున్నాయి మనకి. అంటే ఇంకా పెరిగితే ఈ పట్టి ఈ ఈ ప్రత్యేక ఈ మొక్క ప్రత్యేకం ఏంటంటే మనం కోసుకోవడానికి ఓపిక ఉండాలి అంతే. ఇది మునగ అండి. ఈ మునగ ప్రత్యేకత ఏంటంటే ఇది అళగిరి స్వామి మునగ అని చెప్పేసి మనం తమిళనాడులో బాగా బాగా ప్రాచుర్యం పొందిన మునగ జాతి అండి ఇది. ఈ ఈ మునగ తయారు చేయడం వల్ల ఈ అళగిరి స్వామి అనే అతనికి అవార్డులు కూడా రావడం జరిగింది. ప్రత్యేకంగా ఆయన ఓన్లీ మునగను మాత్రమే అభివృద్ధి పరుస్తూ ఉంటాడు. ఈ మొక్క ప్రత్యేకత ఏంటంటే చలికాలంలో అంటే డిసెంబర్ నెలలో సాధారణంగా మన మనకున్న జాతులు మునక్కాయలు రావు. కానీ ఇది చలికాలంలో కూడా డిసెంబర్ జనవరి నెలల్లో కూడా దీని పూత రావడమే దీని ప్రత్యేకత. అలాగే వాళ్ళు చెప్పినట్టుగానే మనం తీసుకొచ్చి కొన్ని మొక్కలు మన క్షేత్రంలో నాటడం జరిగింది. ఓ వాళ్ళు చెప్పినట్టుగానే కాయలు కూడా బాగా వస్తాయండి. ఎలా ఉంటుందంటే ఈ ఈ మొక్క స్పెషాలిటీ ఏంటంటే ఆకు కడప కనపడనంతగా పూత దాని కాయ కూడా వస్తుందని చెప్తున్నారు వాళ్ళు. సో అందుకోసం మన అవసరాలకి తగ్గట్టుగా అలాగే ప్రతిరోజు మన దీని నుంచి ఆదాయం మనం తీసుకోవచ్చు, మిగిలిన ఇంట్లో వాడుకోగా మిగిలిన వాటితో మనం బయట అమ్మి మా ఆదాయం తీసుకోవచ్చు అని ఈ మునగ కూడా తీసుకొచ్చి ఇక్కడ నాటడం జరిగింది. అందులో మనం వేసిన కనకాంబరాలకి ఆ పార్షియల్ షేడ్ అవసరం అండి, అంటే కొంచెం నీడ అవసరం అవుతుంది. సో ఈ ఈ నీడ అవసరం ఉండడం వల్ల ఏంటంటే సాధారణంగా సర్వీ అట్లాంటి మొక్కలు పెడుతూ ఉంటారు. దానికి బదులుగా ఈ మునగ వేయటం వల్ల ఏంటంటే దాని ఆకులు రాలి పట్టడం వల్ల ఈ భూమికి సహజమైన నైట్రోజన్, మిగతా పోషకాలు, మిగతా మైక్రోన్యూట్రియంట్స్ అందుతుంది అని అని మనం తీసుకొచ్చి మునగ నాటడం జరిగింది. ఈ ఈ ఆకు రాలి పట్టడం వల్ల ఈ భూమిలో ఎంత పోషకాలు నిండుతుంది, ఎంత నైట్రోజన్ సహజ సిద్ధంగా సహజ సిద్ధంగా ఎటువంటి కెమికల్స్ కానివ్వండి, ఎటువంటి ఫెర్టిలైజర్స్ వాడకుండా సహజ సిద్ధంగా ఎలా ఈ భూమి సారవంతం అవుతుంది అనేది మనం ఈ మునగ నుంచి, ఈ మునగ రాలిపడే మునగ ఆకుల నుంచి పొందొచ్చండి సహజంగా. నైట్రోజన్ స్థాయి కానివ్వండి, దాని దానివల్ల మనం తీసుకోగలిగే మైక్రో న్యూట్రియంట్స్ కానివ్వండి, భూమి సారవంతం అవడానికి మునగ చాలా బాగా ఉపయోగపడుతుంది. మనకు ఆదాయానికి ఆదాయం వస్తుంది, మన భూమి సారవంతం అవుతుంది.
క్యాన్సర్ను నివారించే లక్ష్మణ ఫలం, ఎన్నో ఔషధ విలువలు కలిగిన రామాఫలం, తైవాన్ జామను ముప్పై సెంట్ల విస్తీర్ణంలోనే పెంచుతున్నాడు కిరణ్. మరి ఈ పండ్లలో ఉండే పోషకాలు ఏంటి, అవి తినడం వల్ల కలిగే ప్రయోజనాలేంటో రైతు మాటల్లో తెలుసుకుందాం.
ఇది లక్ష్మణ ఫలం అండి. లక్ష్మణ ఫలం మనం వినే ఉంటాం. ఈ ఈ లక్ష్మణ ఫలం ఆకు కషాయాలు అద్భుతంగా ఇమ్యూనిటీ పెంచడంతో పాటు క్యాన్సర్ కణాలని ప్రాథమిక దశలోనే నివారించడం జరుగుతుందని చెప్తున్నారు వాళ్ళు. దీని కాయ తినడం వల్ల కూడా దీని సో సోర్ సూప్ అంటారండి ఇంగ్లీష్లో, అలా లక్ష్మణ ఫలం తినడానికి కొద్దిగా పులుపుగా కొంచెం తీపిగా అలా ఉన్న దీనిలో పోషక విలువలు కానివ్వండి, ఇది మన శరీర శరీరంలో క్యాన్సర్ కణాలని ఉత్పత్తి జరగకుండా నివారించడంలో దీని భాగస్వామ్యం ఎంతైనా ఉందండి. ఈ విచ్చలవిడిగా పెరిగిపోతున్న ఈ క్యాన్సర్ బారిన పడకుండా ఆ కణాలు మనలో అభివృద్ధి కాకుండా నిరోధించుకోవచ్చు. ఏదో వచ్చిన తర్వాత వచ్చేసి లక్ష్మణ ఫలం తిన్నాము తగ్గలేదు అని అద్భుతాల కోసం అప్పుడు ఎదురు చూడటం కాకుండా ఇది మన జీవన విధానంలో నిత్యకృత్యం అయ్యేలాగా ఏర్పాటు చేసుకోవటం చాలా అవసరం. వ్యవసాయ క్షేత్రంలో ఇంకొక పండు ఉందండి, నారింజ పండు, స్వీట్ నారింజ అంటారు. ఎక్స్పోర్ట్ క్వాలిటీ నారింజ ఇది. ఇది విపరీతంగా కాపు రావడంతో పాటు కాయలో వచ్చే స్వీట్నెస్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ప్రస్తుతానికి మనకున్న ఆ చెట్టుకి పచ్చగా కాయలు కనిపిస్తున్న అది పూర్తి స్థాయి పసుపు రంగులోకి మారి చూడటానికి ఆహ్లాదకరంగాను తినడానికి కూడా చాలా రుచిగా ఉంటుందండి. దీనికి సంబంధించిన పోషక విలువలు విలువలు కూడా మనం కొత్తగా చర్చించుకోవాల్సిన అవసరం లేదు. విటమిన్ సి రిచ్గా ఉంటుంది. అలాగే మన ఇమ్యూనిటీని, మన వ్యాధి రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుంది. ఎటువంటి ఎరువులు, ఎటువంటి పురుగు మందులు వాడకుండా ఈ సహసిద్ధమైన ఎరువులతో పంచగవ్య, దశపర్ణి కషాయం లాంటి ఆవు నుంచి చేసిన ఎరువులతోటి దీన్ని పెంచడం జరుగుతుంది. సో దీనివల్ల ఏంటంటే మనకి తినడానికి కూడా ఎటువంటి మీమాంస పడాల్సిన అవసరం లేదు. ఇది ఎక్కడ పెరిగిందో, దీన్ని ఏ పెస్టిసైడ్ వాడారని లేకుండా మన పొలంలో పెరిగిన కాయ కాబట్టి ప్రశాంతంగా ఎంజాయ్ చేస్తూ మనం తినొచ్చు. మన పక్కింట్లో కూడా చాలా ధైర్యంగా ఇవ్వచ్చు. మనలో చాలామంది ఇప్పటివరకు రుచి చూడని మొక్క, దాని పోషక విలువలు కానివ్వండి, దానికి సంబంధించిన ఎవరికి తెలియంది ఏంటంటే రామాఫలం అండి. రుచిలో కూడా ఇది ఎంత బాగుంటుందంటే దాన్ని అనుభవిస్తేనే దాని రుచి తెలుస్తుంది. లోపల విత్తనాలు తక్కువను, ఆ పల్ప్ ఎక్కువ ఉంటుందండి. సీతాఫలం జాతికి చెందిందైనా దాని పల్ప్ ఎక్కువ ఉంటుంది, చాలా రుచికరంగా కూడా ఉంటుంది ఈ ఈ కాయ. సో ఈ పర్టికులర్ ఈ కాయను తినడం వల్ల మన వ్యాధి నిరోధక శక్తి పెరగడంతో పాటు ఆ పొట్టలో ఉన్న మలినాలు, అంటే ఈ దాని నులు పురుగులు ఇట్లాంటివి అంటాం చూసారా, అవన్నీ కూడా ఇది నిర్మూలించడం జరుగుతుంది. అంటే మన బాడీ సిస్టమ్ మొత్తాన్ని ఈ ఈ ఫ్రూట్ తినడం వల్ల ఏంటంటే అది క్లియర్ చేస్తూ ఉంటుంది, లోపల సిస్టమ్ మొత్తాన్ని అది వాష్ చేస్తూ ఉంటుంది. సో విచారకరం ఏంటంటే ఇలాంటి మొక్కలు మన మన భూమిలో పెరుగుతున్న, మనం పెంచుకోగలిగిన మొక్కలే అయినా కూడా ఇవి మనకి మన దరిచేరకుండా వెళ్ళిపోయినాయి. ఈ మన వ్యవసాయ విధానంలో ఈ మన క్షేత్రంలో ఇలాంటి మొక్కలు ఉంటే, ఇది ఇలాంటి ఇలాంటి కాయలు తినటం మన జీవన విధానంలో నిత్యకృత్యం అయితే హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం ఉండ ఉండ ఉండదండి. ఇది ఈ ఈ రామఫలం దీనికి పెంచడానికి ఎటువంటి ఎరువులు అక్కర్లేదు, ఎటువంటి పురుగు మందులు కొట్టక్కర్లేదు. ఏమి సహజసిద్ధంగా పెద్ద పెద్దగా మనం చూడపోయినా ఎంత ఏపుగా పెరిగిందో చూడండి. దానికి పట్టే చీడపీడలు తక్కువ, దాన్ని మనం సంరక్షించే ఇది తక్కువ. తరతరాలుగా మనతో పాటు ట్రావెల్ అవుతూ వస్తున్న మొక్క జామ. ఇది మనకి ఎట్లా అంటే మన ఇంట్లో కుటుంబ సభ్యులతో తో పాటుగా మనకి జామ అంతే విధంగా అదే అదే పరిచయం. సో దీనిలో ఉన్న పోషక విలువల గురించి, దీన్ని తినటం వల్ల, దీనిలో ఉన్న ఫైబర్ వల్ల కానివ్వండి, దీనిలో ఉన్న సి విటమిన్ వల్ల కానివ్వండి, మనకు ఉండే ఉపయోగాలు కూడా చాలా ఎక్కువ. అంటే యాపిల్ను వీటి వాటి వాటికన్నా పరిగెత్తడం కన్నా కూడా యాపిల్ కన్నా కూడా అత్యుత్తమమైన పోషక విలువలు కానివ్వండి, ఆ ఫైబర్ కానివ్వండి, జామలో మనం ఎక్కువ పొందడం జరుగుతుంది. సో అందులో ఇప్పుడు మీరు చూస్తుంది కూడా తైవాన్ రకానికి చెందిన జామ. తినడానికి క్రంచీగా ఒక యాపిల్ లాగా కొబ్బరిలాగా అనిపిస్తూ మంచి టేస్ట్గా కూడా ఉంటుంది ఇది ఈ ఈ పర్టికులర్ రకం మనకి. సో ఇక్కడ మనం మన వ్యవసాయ క్షేత్రంలో చేస్తున్న విధానం ఏంటంటే సహజ సిద్ధంగా పెరగడానికి ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తున్నాం. ఆ గో ఆధారిత ఎరువులు వేస్తూ, అవసరమైనప్పుడు దాని పోషకాల కోసం పంచగవ్య లాంటివి వాడుతూ, ఏమైనా చీడపీడలు పడినప్పుడు దశపర్ణి కషాయం లాంటివి స్ప్రే చేస్తూ చేసుకున్న తప్పితే దానికి అంతకుమించి మనం చేస్తుంది కూడా ఏం లేదు. సహజసిద్ధంగా పెరుగుతుంది. దానివల్ల ఏంటంటే రుచి చాలా బాగా వస్తుంది. మార్కెట్లో మనం కొన్న కాయలు చూసిన రుచి కన్నా కూడా మన పొలంలో మా పొలంలో తింటున్న కాయ రుచి అద్భుతంగా ఉంటుంది అది. సో దీనివల్ల ఏంటంటే పిల్లలు కూడా ఇక్కడికి రావటం, తర్వాత వాళ్ళకున్న సెలవుల టైంలో ఇక్కడ ఎక్కువ స్పెండ్ చేయటం, ఈ మొక్కలు ఎలా పెరుగుతున్నాయో వాటి తీరుతెన్నులు వాటి గురించి తెలుసుకోవడానికి కోసం ఎక్కువ మా కుటుంబ సభ్యులు అందరూ ఇక్కడ కలిసి స్పెండ్ చేస్తూ ఉంటామండి. దానివల్ల పిల్లలకి ఆహ్లాదకరమైన వాతావరణంతో పాటు ఏ మొక్క ఏంటి, దాన్ని దాన్ని ఎలా పెరుగుతుంది, దానివల్ల తింటే ఉపయోగాలు ఏంటి అనేది వాళ్ళు తెలుసుకోగలుగుతున్నారు.
మూడు వందల అరవై ఐదు రోజులు గుత్తులు గుత్తులుగా కాయలు కాసే మామిడి చెట్లు ఈ క్షేత్రంలో ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయి. తైవాన్ రకమైన ఈ మామిడి చెట్ల నుంచి ప్రతిరోజు పండ్లను కోసి ఇంట్లో వినియోగించుకుంటున్నామని కిరణ్ తెలిపాడు. అదేవిధంగా చక్కెరకేళి అరటి పండ్ల చెట్లు ఇక్కడ కనువిందు చేస్తాయి.
తైవాన్ రకానికి చెందిన మామిడికాయ అండి. ఇది మనకి మూడు వందల అరవై ఐదు రోజులు కాపురుస్తుంది. అది ఈ ఈ మామిడి రకానికి ఉన్న ప్రత్యేకత. ఏది ఇక్కడ మన ఈ వ్యవసాయ క్షేత్రంలో ఏది పెట్టినా సరే నా కుటుంబం సంబంధించిన ఆ ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని ఇక్కడ నాటడం జరిగిందండి. అంటే ఇప్పుడు ఈ మామిడి మనం మూడు వందల అరవై ఐదు రోజులు రావడం వల్ల ఉపయోగం ఏంటంటే మనం తినే రోజువారీ ఆహారంలో చింతపండు ఎక్కువ విరివిగా వాడటం జరుగుతుంది. ఆ చింతపండు వాడే ప్లేస్లో ఈ పప్పులో కానివ్వండి, వీటి పులుసులో కానివ్వండి, ఈ మామిడి వాడటం వల్ల ఆ చింతపండు వాడకాన్ని తగ్గించడం జరిగింది. సో ఈ ఈ మామిడికాయలు మనకి నిత్య నిత్యం అందుబాటులో అవైలబుల్లో ఉంటాయండి. మూడు వందల అరవై ఐదు రోజులు కాపు కానీ పూత కానీ పిందెలు ఉండడం పిందెలు పిందెలతో ఉండటం అనేది ఈ మొక్క ప్రత్యేకత అండి. నిత్యావసరాల కన్నా ఎక్కువ నిత్యం అవసరం అయ్యేది అరటిపండు అండి. ఈ అరటి చెట్లు మన క్షేత్రాన్ని తీసుకొచ్చే అందం వేరు. ఆ మొక్క అక్కడ పెరగటం వల్ల ఆ క్షేత్రానికి అందం వస్తుంటుంది. అలాగే ఇక్కడ మీరు చూస్తున్నది చక్కెరకేళి రకం అండి. మా ఇంటిల్లిపాది కూడా ఈ చక్కెరకేళి రకాన్ని ఎక్కువ బాగా ఇష్టపడతారు. దాని స్వీట్నెస్ కానివ్వండి, దానిలో వచ్చే పోషకాలు కానివ్వండి, ఆ రుచి కానివ్వండి, సహజసిద్ధంగా పెరగడం వల్ల రెట్టింపు స్థాయిలో దాని రుచిని మనం ఇక్కడ ఆస్వాదించ ఆస్వాదించడం జరుగుతుందండి ఈ ఈ చక్కెరకేళి రకంతో. మార్కెట్లో మనం కొనుక్కోవచ్చు, దొరికింది తినవచ్చు. కానీ అలా దానికన్నా కూడా మన వ్యవసాయ క్షేత్రంలో మన కళ్ళ ముందు ఎటువంటి రసాయనాలు లేకుండా సహజ సిద్ధంగా మెరుగుతున్న పెరుగుతున్న కాయలు తింటున్నప్పుడు మనం దాన్ని మన శరీరంలోకి తీసుకునే తీరు, మన శరీరం మన బాడీ దాన్ని యాక్సెప్ట్ చేస్తున్న తీరే మనకి దానికి దానిలో ఉన్న పోషకాల కన్నా కూడా రెట్టింపు పోషకాలని మనకి అందించడం జరుగుతుందండి.
ఎలాంటి ఎరువులు, పురుగు మందులు వినియోగించకుండా ప్రయోగాత్మకంగా డ్రాగన్ ఫ్రూట్ మొక్కలను పెంచుతున్నాడు. పొలం చుట్టూ కంచెలుగా ఏర్పాటు చేసుకున్న డ్రాగన్ మొక్కల నుంచి నాణ్యమైన ఫలసాయాన్ని పొందుతున్నాడు. స్థానికులకు ఒక్కో కాయ యాభై రూపాయల చొప్పున విక్రయిస్తూ అదనపు ఆదాయాన్ని పొందుతున్నాడు.
ఇది డ్రాగన్ ఫ్రూట్ అండి. ఈ మధ్య మనకి ఎక్కువ కనిపిస్తుంది మార్కెట్లో కానివ్వండి, బయట ఎక్కువ కనిపిస్తున్న మొక్క ఇది. చూడటానికి చాలా అందంగా కూడా కనిపిస్తున్న మొక్క ఇది. దానిలో ఉన్న పోషకాలు కానివ్వండి, దానిలో ఉన్న సి విటమిన్ కానివ్వండి, దానిలో ఉన్న కార్బోహైడ్రేట్స్ కానివ్వండి, దానిలో అది తీసుకోవడం వల్ల మన బాడీలో పెరిగే రోగ రోగ నిరోధక శక్తి గురించి కానివ్వండి, మనం ఇంతకుముందు కూడా చాలా చూస్తున్నాం. ఇదేంటంటే మనం చుట్టూ కంచెలాగా కూడా దా మన క్షేత్రం ఆ బోర్డర్లో మొత్తం అంతా ఈ డ్రాగన్ ఫ్రూట్ని వేయడం జరిగిందండి. ఒక్కొక్క కాయని మనం సో దాదాపుగా మన ఇంటి అవసరాలు పోను బయట యాభై రూపాయలకి అమ్ముకోవడం జరుగుతుంది.
కనకాంబరాల సాగుకు ముందు ఇదే డెబ్బై సెంట్లలో బొప్పాయి సాగు చేశాడు కిరణ్. పంట మార్పిడి విధానంలో భాగంగా ఈ ఏడు కనకాంబరాలను పెంచుతున్నాడు. అక్కడక్కడా తైవాన్ రెడ్ లేడీకి బొప్పాయి రకాలను సాగు చేస్తున్నాడు. మిగతా తోటల్లో బొప్పాయి వైరస్ బారిన పడ్డా తాను సహజసిద్ధ ఎరువులను వినియోగిస్తుండడం వల్ల మొక్కలకు ఎలాంటి తెగుళ్లు వ్యాపించలేదని రైతు చెబుతున్నాడు.
ఇది తైవాన్ రెడ్ లేడీ సంబంధించిన బొప్పాయి రకం అండి. ఇది ఇది ఇంతకుముందు కనకాంబరాలకి ఈ ముప్పై సెంట్ల విస్తీర్ణంలో కనకాంబరాలకి ముందు బొప్పాయి సాగు చేయడం జరిగింది. దానివల్ల సుమారుగా మనం నలభై నుంచి యాభై వేల రూపాయల ఆదాయం కూడా తీసుకోవడం జరిగింది. పంట మార్పిడిలో భాగంగా బొప్పాయి ప్రస్తుతానికి తీసేసి మళ్ళీ కనకాంబరం నాటడం జరిగింది. ఈ కనకాంబరం పూలు అయిపోయిన తర్వాత మళ్ళీ తిరిగి బొప్పాయిని నాటుకు నాటుకోవడం జరుగుతుంది. సో దీని దీంతో పొందే ఆదాయం మన ముప్పై సెంట్ల విస్తీర్ణంలోనే నలభై నుంచి యాభై వేల రూపాయలు తీసుకెళ్ళడం జరిగింది. చుట్టుపక్కల ఉన్న అన్ని పొలాల్లో వైరస్లు వచ్చేసి ఆ పంటని తీసేసిన మన సహజసిద్ధమైన ఎరువులు వాడటం వల్ల, అంటే పంచగవ్య దశపర్ణి కషాయం వాడటం వల్ల దీనికి వచ్చే వైరస్ తెగుళ్ళు కూడా ఇది తట్టుకొని నిలబడి ఆదాయాన్ని అందించిందండి. ఈ గో గో ఆధారిత ఎరువులే వాడాము. అప్పుడు పంచగవ్య స్ప్రే చేయడం జరిగింది, భూమిలో పంచగవ్య ఇవ్వడం జరిగింది, ఆ పైన చీడపీడల కోసం దశపర్ణి కషాయం స్ప్రే చేయడం జరిగింది. సో దానివల్ల మొక్క కూడా తిప్పుకొని నిలబడి ఆదాయాన్ని అందించడం జరిగిందండి. మనసు ప్రశాంతంగా ఉంటే మనుగడ ప్రశాంతంగా ఉంటుంది. మనం ఎంత తీవ్రమైన ఒత్తిడిలో వ్యాపార లక్ష్యాలకి అనుగుణంగా పనిచేస్తూ ఉన్నా ప్రకృతిలో గడిపే క్షణాల కోసం ఎదురుచూడటం మంచి అనుభూతిగా ఉంటుంది. సాధ్యమైనంత వరకు ప్రతి ఒక్కరూ ఇలాంటి చిన్న చిన్న మోడల్స్ ఫార్మ్స్ ఏర్పాటు చేసుకొని ప్రకృతి మమేపై మమేకమై గడిపితే, వారాంతాల్లో గడపడానికి అలవాటు చేసుకుంటే తమ మిగతా రోజులన్నీ కూడా ఆనందకరంగా విజయవంతంగా గడిపే అవకాశం ఎంతైనా ఉంది. అలాంటి మోడల్ ఫార్మ్స్ని ఏర్పాటు చేసి అందరికీ అందించడమే నా భవిష్యత్ కార్యాచరణగా ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. కుటుంబ సభ్యులతో ఈ నా క్షేత్రంలో గడిపే జ్ఞాపకాల కోసం అది పొందే అనుభూతిని మిగతా అందరూ కూడా అందుకోవాలనే దిశగా ఇలాంటి మోడల్ ఫామ్స్ని ఏర్పాటు అభివృద్ధి చేసే దిశగా నా కార్యాచరణని రూపొందించుకుంటాను. ఈ అవకాశాన్ని ఇచ్చిన నా నేల తల్లికి, ఇలాంటి ఎన్నో విషయాలు ప్రచారంలో తీసుకొస్తున్న hmtv వారి నేల తల్లి బృందానికి నా కృతజ్ఞతలు.
మనసు ప్రశాంతంగా ఉంటే మనుగడ ప్రశాంతంగా ఉంటుందని చెబుతోన్న ఈ రైతు ఆ ప్రశాంతత ప్రకృతి నుంచే లభిస్తుందని అంటున్నాడు. అందుకోసమే తన క్షేత్రాన్ని ఓ మోడల్ ఫామ్గా తీర్చిదిద్దే దిశగా అడుగులు వేస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నాడు కిరణ్. మరి ఈరోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv Agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి క్రాప్ట్ వారి పర్ఫెక్ట్ సమర్పించు నేలతల్లి కార్యక్రమం. నమస్తే.
ఈ కార్యక్రమాన్ని సమర్పించిన వారు క్రాఫ్ట్ వారి పర్ఫెక్ట్.